హాయ్ ఫ్రెండ్స్, మా నంద్యాల జిల్లాలో మొన్న 2 డేస్ బ్యాక్ అంటే మార్చి 22వ తేదీన సత్య ఎలక్ట్రానిక్ షాప్ అనేది ఓపెనింగ్ జరిగిందండి. మనల్ని దర్శించుకునే భాగ్యం వాళ్ళకి కల్పిద్దామనేసి నేను యశు రెడీ అయ్యామండి, బయలుదేరదామని. మా బాబు కూడా నాకు వర్క్ నేను వస్తానని తను డ్రాప్ చేశాడు. చూడండి, సత్య ఎలక్ట్రానిక్ షాప్ ఇది చాలా పెద్దగా ఉంది. మేమైతే ఎంటర్ అయ్యామండి. యశుని చూడండి, పెద్ద సెలబ్రిటీ లాగా తీసుకెళ్తున్నారు. తను వాళ్ళందరికీ హాయ్ చెప్పేసింది. స్ట్రైట్గా లోపలికి రావచ్చు కదండి, మళ్ళీ ఇటు సైడ్ అటు సైడ్ చూసుకుంటూ చూడండి అక్కడ చెట్ల దగ్గరికి వెళ్ళింది. షాప్లో మిక్సీలు, గ్రైండర్లు, కుక్కర్లు, మన ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు ఉందండి అక్కడ. అన్నీ ఏదో ఆఫర్స్ ఉన్నాయని అయితే చెప్పారండి. మేమైతే ఫస్ట్ షాప్ను అంతా ఒక రౌండ్ వేసేసాము. యశు చూడండి పైన లైట్లు ఉన్నాయనేసి ఎలా చూస్తూ ఉంది. <laughs> మైక్రోవేవ్ గురించి అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. వాళ్ళు ఎంతసేపు ఉన్నా మనకి ఏదో ఒకటి కొన్ని కొన్ని చెట్లు చేయాలనేది. యశు చూడండి ఎక్కడో బుడికి బుడికి ఒక బుడగ తెచ్చుకోయింది. <laughs> ఇప్పుడు చూడండి జారిపోతుంది. <laughs> తనైతే మాత్రం బెలూన్ని వదలడమే లేదు. అది ఎక్కడ పడినా కానీ వెతికి వెతికి తన బెలూన్ని తను తెచ్చుకుని ఆడుకుంటూనే ఉందండి. <laughs> యశు బేబీ ఎక్కడ బెలూన్స్ ఉంటే అక్కడ వెళ్తూనే ఉంది. షాప్ అంతా తెగ తిరిగేస్తుందండి తన. నెక్స్ట్ మేము సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. అక్కడ ఏసీలు, ఫ్రిడ్జులు ఒక ఫ్లోర్లో ఉన్నాయండి. కింద వచ్చేసి కిచెన్ ఐటమ్స్, పైన ఏసీలు, ఫ్రిడ్జులు ఉన్నాయండి. ఇంకా సెకండ్ ఫ్లోర్ కూడా కొన్ని, ground floor, first floor, second floor అనమాట. షాప్లో అన్నీ ఇప్పుడు న్యూ మోడల్స్ వచ్చాయండి. యశుకు అక్కడ ఒక అమ్మాయి ఫ్రెండ్ అయ్యిందండి. ఇది సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. ఇద్దరు చాలాసేపు ఆడుకున్నారు. తను వచ్చేసి వాళ్ళ షాప్ గురించి డెమో చెప్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఏం కదా అనేసి చెప్తున్నాడు. ఇది చూడండి, వాషింగ్ మిషన్కు టబ్బులు ఉన్నాయి అనేసి ఆఫర్ ఏమేమి చెప్తున్నారు. యశు మాత్రం బాగా అడిగి ఇక్కడ చూడండి, యశు రెండు ఫ్రిడ్జ్ల మధ్యలో వెళ్ళాలని చూస్తుంది. అది ఫ్రిడ్జ్ జరగడం లేదని ఫ్రిడ్జ్ నడుస్తుంది. <laughs> ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళాలని ఎంత ట్రై చేస్తుంది. ఫ్రిడ్జ్లు ఎంత బరువు ఉంటాయి జరుగుతాయండి, అవి జరగవనేసి ఫ్రిడ్జ్లను అరిచే ప్రయత్నం చేసింది అనమాట. ఏ ఏ జరగండి అనేసి. <laughs> నేను తర్వాత తనని ఎత్తుకొని మొత్తం ఒక రౌండ్ అంతా చూపించండి, ఇవి ఇవి అనేసి ఇక్కడ అంతా చూపించాను తనకు. మొత్తానికి ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి అక్కడ. అంటే ఇప్పుడు అన్నీ న్యూ వర్షన్లో ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇప్పుడు కొత్త ఫీచర్స్తో వచ్చిన ప్రోడక్ట్స్ అన్ని. మళ్ళీ మేము సెకండ్ ఫ్లోర్కి వెళ్ళామన్నమాట. సెకండ్ ఫ్లోర్లో అంతా చూసిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసాము. తను చూడండి స్టవ్ దగ్గరికి వెళ్ళి ఎలా అవన్నీ తీసే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ అబ్బాయి వచ్చేసి వద్దమ్మా అవి తీయకూడదు, నీకు అప్పుడే కిచెన్ సామాన్లు అవసరమా అని ఎత్తుకున్నాడు. అక్కడ టీవీలో సాంగ్స్ పెట్టారు. యశు మాత్రము ఆ సాంగ్స్ తెగ ఎంజాయ్ చేస్తుంది. చూడండి డ్యాన్స్ చేస్తుంది యశు. యశు dance dance.
అందరు చాలా మెచ్చుకున్నారు యశును, ఎంత బాగా అమ్మాయి చిన్న అమ్మాయి అయినా కనుక ఎంత బాగా డ్యాన్స్ చేస్తుంది అనేసి. చాలా రకాలు ఉన్నాయండి అక్కడ. 50 ఇంచెస్ టీవీస్ అన్ని చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ఏదో ఆఫర్ కూడా నడుస్తుందన్నారు. 2000 కొంటే ఏదో గిఫ్ట్ ఇస్తామన్నారు. వాళ్ళు టీవీ చూస్తుంటే తను కూడా పోయి చూస్తుంది చూడండి. ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత కూడా యశుకు ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారనమాట. అమ్మాయి చూడండి యశుని ఎంత ముద్దులాడుతుందో. తను ఎత్తుకునే ప్రయత్నం చేస్తే యశు వెళ్ళలేదంటండి. అయితే చాలాసేపు తనతో ఆడుకుంది. ఆ పిల్లలు కూడా చాలా బాగా ఆడిపించుకున్నారు యశును. రామ్మ ఇంటికి పోదామంటే రానంటుంది యశు. ఇంకా అబ్బాయి బెలూన్స్తో ఆడిస్తున్నాడు, ఈ అమ్మాయి ఏమో ఎత్తుకోవాలని ప్రయత్నం చేస్తుంది. అక్కడ సాంగ్స్ పెట్టారు కదా, వాళ్ళకు చాలా బాగుందన్నమాట. మ్యూజిక్ వినుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. ఈ అమ్మాయి యశును డ్యాన్స్ చేయిస్తుంది చూడండి, డ్యాన్స్ ఎంత బాగా చేయిస్తుందో. యశు బేబీ, యశు డార్లింగ్. మొత్తానికి అక్కడైతే మేము ఓపెనింగ్కి వెళ్ళి మా ఫోటో షూట్ అయితే చేసుకున్నామండి. షాప్ ఓపెనింగ్కి అయితే వెళ్ళి యశు డ్యాన్స్ నాన్న డ్యాన్స్, యశు బేబీ. ఇలా కాసేపు అయిపోయిన తర్వాత మేము మళ్ళీ ఒకసారి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయనేసి అన్నీ వీడియో అయితే తీసుకున్నామండి. మనకు కిచెన్ వేరు దగ్గర నుంచి ఇంట్లో ఏం సామాన్ కావాలో ప్రతి ఒక్కటి ఉన్నాయండి ఈ షాప్లో. నంద్యాల జిల్లాలో పద్మావతి నగర్ ఆర్చి రోడ్లో ఉంది చూడండి ఈ షాపు. ఎవరికన్నా కావాలంటే వెళ్ళండి. మేము మొత్తానికి అంతా కంప్లీట్ చేసుకొని బయలుదేరండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.